జై శ్రీమన్నారాయణ.
ఎవ్వరూ ఏమీ మాట్లాడటం లేదు. అప్పుడు భరతుడు శ్రీరామచంద్రుణ్ణి చూస్తూ ఇలా అంటూ ఉన్నాడు, అన్నా, అమ్మ అడిగింది కదా అని, కైకమ్మ అడిగింది కదా అని నువ్వు నాకు రాజ్యాన్ని ఇచ్చావు. తద్దదామి తవైవాహం. ఇప్పుడు ఆ అమ్మ ఇష్టంగానే నేను నీకు ఆ రాజ్యాన్ని ఇస్తున్నా. అన్నా, నువ్వు తప్ప రాజ్యపాలన ఎవ్వరూ చేయలేరన్నా. ఓ మహీపతి శ్రీరామచంద్ర, గాడిద గుర్రముతో సమానంగా ఏ రకంగా పరుగెత్తలేదో, సామాన్యమైనటువంటి పక్షి గరుత్మంతుడితో సమానంగా ఏ రకంగా ఎగరలేదో, హో రామచంద్ర, నేను కూడా నీలాగా నీ అంతటి శక్తితోని రాజ్యపాలన చెయ్యలేనన్నా, నాకు నీ అంతటి శక్తి లేదన్నా. హో రామా, ప్రజలందరూ ప్రముఖులందరూ కూడా నిన్నే రాజుగా చూడాలని నీ రాజ్యపాలనే కోరుకుంటున్నారన్నా. నువ్వు పట్టాభిషిక్తుడవై నువ్వు మత్తా నర్దంతు కుంజరా పట్టపుటేనుగు మీద ఎక్కి ఊరేగింపుగా వస్తూ ఉంటే, మిగతా ఏనుగులన్నీ ఉత్సాహంగా నిన్ను అనుసరిస్తూ ఉంటే, అంతఃపురగతానార్యో నందంతు, అంతఃపుర కాంతలందరూ కూడా నీ కళ్యాణ గుణములను కీర్తిస్తూ ఉంటే ఆనందిస్తూ ప్రజలందరూ ఉత్సాహంగా ఉత్సవంగా నిన్ను సేవించాలని కుతూహలపడుతున్నారన్నా అంటూ భరతుడు విలపిస్తూ శ్రీరామచంద్రుణ్ణి అర్థిస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి పురజనులంతా కూడా ప్రముఖులందరూ కూడా భరతుడి మాటలు వింటూ ఉన్నారు. అందరికీ భరతుడి మాటలు చాలా బాగా నచ్చుతున్నాయి. అందరూ కూడా అనుకుంటున్నారు భరతుడు ఎంత బాగా మాట్లాడుతున్నాడు అని అందరూ అనుకుంటూ ఉన్నారు. అప్పుడు రామచంద్రుడు భరతుడితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. రాముడు గుర్తించాడు, భరతుడిలో ఉండేటటువంటి దుఃఖాన్ని గుర్తించాడు. ఇంతటి దారుణము జరిగింది కదా, ఇదంతా నా వల్లనే జరిగింది అనుకుంటూ ఉండేటటువంటి భరతుణ్ణి రామచంద్రుడు దగ్గరగా తీసుకొని భరతం సమాశ్వాసయత్, భరతుణ్ణి ఓదారుస్తూ ఇలా అంటూ ఉన్నాడు. తమ్ముడా భరత, దీనికి ఇంత జరిగిన దానికి నువ్వు కారణము కానే కాదు. దైవము మాత్రమే స్వతంత్రమైనటువంటిది ఈ సృష్టిలో. పురుషులు ఎవ్వరు కూడా, జీవులు ఎవ్వరు కూడా స్వతంత్రమైనటువంటి వారు కానే కాదు భరత. తమ్ముడా, దైవ నిర్ణయము ఎట్లా జరిగితే అది మనము అనుసరించాల్సిందే. భరత, మనము ఎన్ని రకాలుగా సంపాదించినా ఆ ధనమంతా కూడా సర్వే క్షయాంతా నిచయాః, అంతా ఒకనాటికి క్షీణించిపోవలసిందే భరత. పతనాంతాహ సముచ్రయాః, అత్యున్నతమైనటువంటి పదవులు కూడా పతనమైపోతాయి భరత, ఇది నిజము. హో తమ్ముడా, సంయోగ విప్రయోగాంత, కలయికలన్నీ కూడా పుత్రులతోని, మిత్రులతోని, కలత్రులతోని, బంధువులతోని ఎన్నెన్ని ఎన్నెన్ని కలయికలు జరుగుతూ ఉంటాయో అవన్నింటికీ పర్యవసానము ఏమిటో తెలుసా భరత? వియోగమేనయ్యా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.